హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్టైల్ నాటు బొమ్మిడాయల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తూ ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నాటు బొమ్మిడాయల కర్రీ అంటే అదిరిపోతుందండి టేస్ట్. నేను చూపించినట్లు చేసుకోండి, ఎప్పుడు చేసుకున్నా ఒకటే టేస్ట్ వస్తుంది, అంత బాగుంటుంది. దీనికోసం నేను ఇక్కడ బొమ్మిడాయలని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చేపలు చూసారా ఎంత తెల్లగా బాగా క్లీన్గా చేసుకున్నామో. అలా చేసుకుంటే కర్రీ నీచు వాసన ఉండదండి. నీట్గా క్లీన్ చేసుకోవాలి అలా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని, నేను ఇక్కడ కళ్ళుప్పు తీసుకున్నాను, మీరు కూడా అదే తీసుకోండి, కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. సాల్ట్ కాకుండా ఈ కళ్ళుప్పే వాడండి. పసుపు ఉప్పు వేసి ముక్కలకి బాగా పట్టించి, టైం ఉన్న వాళ్ళైతే ఒక హాఫ్ అన్ అవరు, టైం లేని వాళ్ళైతే ఒక 15 మినిట్స్ అండి. ముక్కలకి బాగా ఉప్పు పసుపు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక అల్లం, కొంచెం అల్లం ముక్క, ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు టమోటా తీసుకున్నానండి. దాన్ని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని కర్రీకి ఒక 10 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పడుతుందండి. ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, మీరు ఆయిల్ తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇందులో ఆయిల్ వేడైన తర్వాత ఇట్లా ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యే వరకు కలుపుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బొమ్మిడాల కొలత చూపిస్తున్నాను, చెప్తున్నాను పర్ఫెక్ట్గా హాఫ్ కేజీ కండి ఇది. ఇప్పుడు ముందుగా మనం ఇందాక చూపించాను కదా, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు ప్లస్ టమోటా ఉంది కదా, ఈ మొత్తం వేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని దీంట్లోకి గ్రేవీ రెడీ చేసుకుందామండి. మిక్సీ పట్టుకుంటే మెత్తగా మిక్సీ పట్టుకోండి, ఫైన్ పేస్ట్ అవుతుంది. ఈ కర్రీలోకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోండి. హాఫ్ కేజీకి ఎంత క్వాంటిటీ చెప్పానో దానికి డబుల్ వేసుకుంటే కేజీకి సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ఈ పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఈ పేస్ట్ని కూడా వేసేసుకోవటమే. ఇదేనండి ఈ కర్రీకి మంచి టేస్ట్ ఇస్తే గ్రేవీ అన్నమాట ఇది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఈ గ్రేవీ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా అలా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మీరు నా దగ్గర ఆల్రెడీ చింతపండు గుజ్జు ఉందండి, అందుకని నేను చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. మీరు ముందుగానే చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకోండి ఒక 50 గ్రాములు. మీరు తినే పులుపుని బట్టి 50 గ్రాములు ఇంకెక్కువను. నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్ల చింతపండు గుజ్జు వేసుకున్నానండి. నేను వాటర్ తర్వాత పోసుకుంటాను. నేను 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేశాను, చూసినట్టున్నారు. కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందాక పసుపు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కొంచెం పసుపు వేసుకుంటే చాలండి. కారం కూడా వేసుకొని కారం, పసుపు, చింతపండు పులుసు వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మీ గ్రేవీకి కావాల్సినట్టు తగినన్ని వాటర్ పోసేసుకోండి. ఇప్పుడు ఇందాక ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఉప్పు పసుపు వేసి ముక్కలకి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము. ఒకసారి మీరు ఆ గ్రేవీని కొంచెం టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయినట్టు ఉందా లేదా అనేది. ముక్కలు వేసిన తర్వాత ఉప్పు తర్వాత అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా చాలా టేస్ట్ ఉంటుందండి చేపల పులుసులో. ఇప్పుడు ఈ గ్రేవీ ఎంత బాగా అలా బాగా తెరిలిపోయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ బొమ్మిడాయలు వేసుకోవటమేనండి. ఈ చేపల్ని ఒక 2 పొంగులు రానివ్వాలండి ఆ గ్రేవీ మొత్తం. ఇప్పుడు ఈ బొమ్మిడాయలు మొత్తం ఒక్కొక్కటిగా ఈ కర్రీలో వేసేసుకోవటమేనండి. ఈ గ్రేవీలో గ్రేవీ అలా బాగా పొంగుతూ అలా బాగా ఉడికిపోతూ ఉండాలండి. ఇప్పుడు ఈ బొమ్మడాయిలు మొత్తం ఒక్కొక్కటిగా వేసేసుకొని ఈ కర్రీలో చిన్నగా ఒక గరిటె సాయంతో ఇవన్నీ మునిగిపోయే వరకు అలా ముక్కలు చెదరకుండా చక్కగా అలా కలిపేసుకోవాలి. స్లోగా గ్రేవీ మీద పడకుండా చిన్నగా అలా కలిపేసుకోండి. ముక్కలు మునిగిపోతాయి అన్నమాట, గ్రేవీలో కలిసిపోతాయి. వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ గ్రేవీని ఇలా వదిలేసేయండి. ముక్కలకి బాగా ఈ గుజ్జంతా పడుతుందండి. ఆ గ్రేవీలో ఈ ముక్కలు బాగా ఉడికిపోయి ఉంటాయి. 10 నిమిషాల తర్వాత కొంచెం గరం మసాలా, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇందులోకి మళ్ళీ మసాలా కూడా వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను నేను ఈ కర్రీలోకి. ఇంకొకసారి మొత్తం వేసేసి ఇలా కలుపుకోండి. చూసారా, ముక్కలకి బాగా గ్రేవీ పట్టేస్తుంది. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయిందండి. 75% ముక్కలకి బాగా పట్టేస్తుంది కర్రీ. ఇదిగోండి, ఇప్పుడు గ్రేవీ రెడీ అయిపోతున్న టైంలో లాస్ట్లో ఫైనల్గా ఒక 10 నిమిషాలకి మనకి కర్రీ రెడీ అయిపోతుంది అనగా ముద్ద మసాలా అండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, చెక్క లవంగాలు మొత్తం మిక్స్ చేసుకొని చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. అంటే మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేను కొంచెం కారం ఎక్కువే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేశానండి నేను.
స్పైసీ కోసం ఇంకొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను, మాకు కొంచెం స్పైసీ కావాలి. మసాలా కూడా వేసేసుకొని ఇంకొక 10 నిమిషాలు అలా పొయ్యి మీద పెట్టేసి వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత చూస్తే ఇలా కర్రీ చిక్కబడిపోయి చక్కగా ముక్క ఉడికిపోయి కనిపిస్తుందండి. అంతేనండి, సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవటం. కర్రీ రెడీ అయిపోయింది. 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసేసుకోవటమేనండి. వేడి వేడిగా బొమ్మిడాయల పులుసు రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి బొమ్మిడాయల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నా కర్రీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెడీ అయిపోయిందండి కర్రీ. ఎంతో టేస్టీగా ఉండే ఈ బొమ్మిడాయల పులుసు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఎక్కడైనా బొమ్మిడాయలు కనిపిస్తే నేను ఇక్కడ సర్వ్ చేసేసుకుంటున్నానండి. నాకైతే కర్రీ చాలా బాగా నచ్చింది. ఇలా గ్రేవీ రెడీ చేసుకొని గ్రేవీని ముందు ఉడికించుకొని ఈ బొమ్మిడాయలు అందులో వేసేసుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చిరంజీవి గారికి కూడా ఈ బొమ్మిడాయల పులుసు అంటే చాలా ఇష్టం అని విన్నాను నేను. ఇదంటే ఎవరికి ఇష్టం ఉండదు, అంత టేస్ట్ ఉందండి. నాకైతే కర్రీ చాలా బాగా నచ్చింది. నాటు బొమ్మిడాయలు కదా, ఇంకా టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా నేను చూపించినట్టు ఒకసారి చేసుకొని చూడండి, నిజంగానే చాలా బాగుందంటారు. టేస్ట్ కూడా బాగుంటుంది. అందులో వేసినటువంటి ఆ గ్రేవీ దీనికి మంచి టేస్ట్ ఇస్తుందండి. ఆ టమోటా, ఆనియన్స్, ఆ గ్రేవీయే దీనికి చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.